నమస్తే, welcome to T V triple nine news. Nalgonda జిల్లా వేములపల్లి మండల పరిధిలోని ఆమనగల్లు గ్రామంలో సోమవారం లబ్ధిదారులకు మంజూరైన ఇందిరమ్మ ఇండ్లకు భూమి పూజ కార్యక్రమాన్ని తాజా మాజీ సర్పంచ్ వల్లంపట్ల ప్రవీణ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రవీణ్ మాట్లాడుతూ పేదవాడి సొంత ఇంటి కల నెరవేర్చిన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నల్గొండ జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు పత్తిపాటి స్వరాజ్య లక్ష్మి, మాజీ ఉప సర్పంచ్ కోలా సైదులు, మాజీ వార్డు మెంబర్లు మెరుగు జానీ, పెరుమాల రమేష్, బంటు సైదులు, ఓబీసీ సెల్ మండల అధ్యక్షులు కోలా పెద్ద సైదులు, గ్రామ శాఖ అధ్యక్షులు కోలా మల్లయ్య, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మేకా మాణిక్య, జోజీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు పెళ్లి దావతుంటుంది, కొడుకుది మన పెళ్లి చేస్తే బామాది.
ఈరోజు ఇక్కడ మార్కింగ్ ముగ్గు పోయడం జరిగింది. గవర్నమెంట్ ఇచ్చిన మెజర్మెంట్ ప్రకారం నాలుగు వందల చదరపు అడుగుల నుంచి ఆరు వందల చదరపు గజ అడుగుల మధ్యలో నిర్మించుకోవడానికి ఇక్కడ ఈరోజు మనం ఒక ముగ్గు పోసి మనం శాంపిల్గా చూపించడం జరిగింది. ఈ విడతల వారీగా ఫస్ట్ విడతలో లక్ష రూపాయలు, సెకండ్ విడతలో లక్ష రూపాయలు, థర్డ్ విడతలో రెండు లక్షలు, అదేవిధంగా మిగిలిన విడతలో మిగతా లక్ష రూపాయలు మొత్తం ఐదు ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇళ్ళకి ఇస్తారు.
అదే నీ మైక్ సెట్ గట్టిగా ఉంటుంది అంటున్నావు.
మరి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మరి బీదవారికి ఇందిరమ్మ ఇండ్ల స్కీము పెట్టడం అనేది జరిగింది. స్కీము మరి బడుగు బలహీన వర్గాలకు, అతి బీద వాళ్లకు ఈ స్కీమ్ వర్తిస్తుంది. కాబట్టి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి వారి అధ్యక్షతన దాదాపు మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో బీదవారికి అందరికీ కూడా ఇల్లు ఇవ్వటం అనేది జరుగుతుంది. అదేవిధంగా మన మిర్యాలగూడ నియోజకవర్గం నియోజకవర్గంలో మన బత్తుల లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ కావటం అనేది జరిగింది. ఇది మొదటి విడత. అదేవిధంగా ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం మూడు సంవత్సరాల ఉంటుంది కాబట్టి ఇంకా దాదాపు మన గ్రామానికి ఇప్పుడు వచ్చిన ఇల్లే కాక ఇంకా మూడు నాలుగు వందల ఇల్లు శాంక్షన్ అయితే విడతల వైజ్గా ప్రతి ఒక్కరు కూడా బీద వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు కూడా ఇల్లు కట్టుకునేటందుకు మన గవర్నమెంట్ సహకరిస్తుంది. అదేవిధంగా మన గ్రామం పెద్ద గ్రామం, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు బీసీలు నివసించే విలేజ్ ఇది. కాబట్టి దీన్ని పెద్దల దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారి దృష్టికి, అదేవిధంగా మన ఎంపీ రఘువీరెడ్డి గారికి దృష్టికి తీసుకుపోవటం అనేది కూడా జరిగింది. ఆమనగల్లులో చాలామంది నిరుపేదలు ఉన్నారు. గత పది పది సంవత్సరాలు ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక్క ఇల్లు కూడా కట్టియలేదు. కాబట్టి చాలామంది బీదవాళ్ళు ఉన్నారు ఆమనగల్లో. మాకు చాలా ఇల్లు అవసరపడతాయి అని అంటే దాదాపు ఈ ఐదేళ్ళు పూర్తయ్యే టయానికి ఐదు వందల ఇల్లు కూడా ఆమనగల్లుకు శాంక్షన్ చేస్తారని మన పెద్దలు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఇల్లు రాని వాళ్ళు కూడా నిరుత్సాహపడవద్దు. ఇల్లు రాని వాళ్ళకు కూడా విడతల వైజ్గా ఈ యొక్క ఈ మూడు సంవత్సరాలన్నర ఇంకా పీరియడ్ ఉంది, గవర్నమెంట్ ఉంటుంది మనది. కాబట్టి మొత్తానికి మొత్తం మన ఆమనగల్లో ప్రతి బీదవాడు ఇందిరమ్మ ఇల్లు కట్టుకునేటందుకు సహకరిస్తుంది గవర్నమెంట్. కాబట్టి ఓపికతోటి విడతల వైజ్గా ఇల్లు కట్టుకొని మన యొక్క నివాసాన్ని మంచిగా తీర్చిదిద్దేటట్టు గవర్నమెంట్ ఏ సిస్టంలో మనకు సలహా ఇచ్చిందో ఆ సిస్టంలో మనం కట్టుకొని ఈ యొక్క గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ళని దాదాపు కంప్లీట్ చేసి మన ఆదర్శ గ్రామంగా తీసుకొచ్చేటందుకు మన అందరం కూడా సహకరించాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.